Lord, హల్లెలూయా. దేశ ప్రజల క్షేమం కొరకు ఈరోజు లైవ్లో ప్రార్థించడానికి, వీక్షించడానికి మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ప్రార్థించండి, దైవజనం పొందండి. ఆమేన్. చేయమ్మా.
స్తోత్రాలు స్తోత్రాలు ప్రభా. జీవం కలిగిన దేవా, నమ్మదగిన దేవా, మీకు స్తోత్రాలు ప్రభా. మీరెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి దేవా, మీకు స్తోత్రాలు ప్రభా. ప్రతిరోజు జరుగుతున్న తండ్రి దేవా లైవ్ ట్రైనింగ్ బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. అనేక మంది తండ్రి దేవా అనేక ప్రార్థనాంశాలుగా ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన మీరు ఆలకించండి, జవాబు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి ప్రభా, మీరే కృప చూపించండి. మా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మా ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం దేవాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు ఎంపీలను బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభు. తండ్రి మీరే కృప చూపించండి, మీరే దయ చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. వారికి నీ జ్ఞానం అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. వారు చేసే తండ్రి దేవా ప్రతి ఒక్క మంచి పని తండ్రి దేవా, దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ప్రజలకు మేలుకరంగా ఉండడానికి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. రాజకీయ నాయకులు ఎటువంటి భేదాలు లేకోకుండా సహాయం చేయండి ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ప్రజల్లో ఎటువంటి గొడవలు లేకుండా సహాయం చేయండి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. పాలకులకు నాయకులకు తండ్రి దేవా అన్యాయాలకు అవినీతికి ప్రేరేపించే ప్రతి ఒక్క దురాత్మ నుంచి విడిపించండి, సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్క అధికారులను దేవాలయాలుగా చెప్తున్నాం ప్రభా. వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి ప్రభా. వారికి రక్షణ అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. నగరాలు పట్టణాలు అభివృద్ధి పొందడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్క రాష్ట్రాన్ని, ప్రతి ఒక్క జిల్లాని, ప్రతి ఒక్క మండలాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. కలెక్టర్ గారిని బట్టి మీకు స్తోత్రాలు, ఎంఆర్ఓ బట్టి మీకు స్తోత్రాలు ప్రభా, విఆర్ఓ గారిని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. వీరందరూ తండ్రి దేవా ఎటువంటి తండ్రి దేవా, దేవా మీకు స్తోత్రాలు ప్రభా. అవినీతి లేకోకుండా తండ్రి దేవా, దేవా అన్నిటి తండ్రి దేవా వారు ఉద్యోగాలు చేయడానికి సహాయం చేయండి, కృప చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. సబ్ జైలు, సెంట్రల్ జైల్లో ఉండే ఖైదీలకు న్యాయం జరగడానికి సహాయం చేయండి ప్రభా. జైల్లో ఖైదీలకు మార్మించడానికి సహాయం చేయండి. ఖైదీల కుటుంబాలకు రక్షణ అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. జైలు అధికారులు, ఉద్యోగస్తుల కుటుంబాలకు రక్షణ అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. అక్రమ నిర్బంధాలు, లాకప్ డెత్లు నిర్మూలమవడానికి సహాయం చేయండి ప్రభా. జిల్లా హైకోర్టు, సుప్రీంకోర్టులో తండ్రి దేవా న్యాయమైన తీర్పులు ఇవ్వడానికి సహాయం చేయండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. లాయర్లు, జడ్జిలు, మెజిస్ట్రేట్లు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. అన్యాయంగా తండ్రి దేవా జైల్లో శిక్ష అనుభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు విడుదలవడానికి సహాయం చేయండి తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి ప్రభా. మీరే కృప చూపించండి, మీరే దయ చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి దేవా మీకు స్తోత్రాలు ప్రభా. రైతుల మీరు జ్ఞాపకం చేసుకోండి, రైతుల కుటుంబాల మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తుఫాను, వరదలు, సునామీల నుంచి విడిపించండి తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. సకాలంలో వర్షాలు పడడానికి సహాయం చేయండి. అతివృష్టి, అనావృష్టి నుంచి విడిపించమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి దేవా పంటలను తినవేసే చీడ, పసర పురుగుల నుంచి విడిపించండి ప్రభా. తండ్రి దేవా మీకు స్తోత్రాలు ప్రభా. వారేసే పంట వారి చేతికి రావడానికి సహాయం చేయండి ప్రభా. మంచి దిగుబడి ఉండడానికి సహాయం చేయండి. రైతుల అప్పుల నుంచి, వారి ఆత్మహత్యల నుంచి విడిపించండి తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి, మీరే కృప చూపించండి తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. భూకంపాలు, అగ్ని ప్రమాదాల నుంచి విడిపించండి ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా. మీరే కృప చూపించండి, మీరు దయ చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. ఆరోగ్యశ్రీని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. 108 అంబులెన్స్ సర్వీసులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి దేవా మీకు స్తోత్రాలు ప్రభా. గవర్నమెంట్ హాస్పిటల్స్ ని, ప్రైవేట్ హాస్పిటల్ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు మంచిగా తండ్రి దేవా వైద్యం చేయడానికి సహాయం చేయండి. డాక్టర్స్ కి, నర్సులకి తండ్రి దేవా, కాంపౌండర్స్ కి తండ్రి దేవా వారికి మీ జ్ఞానం అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకే స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి తండ్రి దేవా. గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో తండ్రి దేవా చికిత్స తీసుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల మీద జ్ఞాపకం చేసుకోండి తండ్రి దేవా. మీకే స్తోత్రాలు ప్రభా. మీరే కృప చూపించండి, మీరే దయ చూపించమని తండ్రి దేవా మీకు స్తోత్రాలు ప్రభా. దేవా సహాయం చేయండి. ప్రతి ఒక్క ఫెసిలిటీస్ తండ్రి దేవా గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఉండడానికి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా. దేవా మీరే కృప చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకే స్తోత్రాలు ప్రభా. అలాగే తండ్రి దేవా, దేవా మీకు స్తోత్రాలు ప్రభా. అదని బిడ్డల మీద జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యాలు మీరు అనుగ్రహించండి తండ్రి దేవా. ఉద్యోగాలు లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి దేవా.
దేవా మీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి ప్రభా, మీరే కృప చూపించండి, మీరే దయ చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవ. ఉద్యోగం లేని వాళ్ళకి తండ్రి దేవ ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇవ్వడానికి సహాయం చేయండి ప్రభా. అనేక IT సంస్థలు, అనేక తండ్రి దేవ పరిశ్రమలు మా దేశంలోకి రావడానికి మీరే సహాయం చేయండి ప్రభా. మీరే కృప చూపించండి, మీరే దయ చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. మిషనరీల ద్వారా జరుగుతున్న మారుమూల గ్రామాల్లో సువార్త ప్రకటించబడడానికి సహాయం చేయండి తండ్రి దేవా. ఏజెన్సీ ఏరియాల్లో, అండమాన్ దీవుల్లో తండ్రి దేవా సువార్త ప్రకటించబడడానికి మీరు సహాయం చేయండి ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. అరణ్యాల్లో నరమాంస భక్షకుల మధ్య తండ్రి దేవా సువార్త ప్రకటించుతుండగా తండ్రి దేవా క్రైస్తవుల మీద ఎటువంటి దాడులు జరుపుకోకుండా సహాయం చేయండి ప్రభా. కొండ ప్రాంతాల్లో లంబాడీల మధ్య తండ్రి దేవా, దేవా మీకు స్తోత్రాలు ప్రభా. సువార్త ప్రకటించబడడానికి మీరే సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఊరిలో సంఘాలు సేవకులు ఉండడానికి సహాయం చేయండి ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ఈ ప్రాంతాల్లో జరుగుతున్న తండ్రి దేవా మీకు స్తోత్రాలు ప్రభా. పరిశీలన మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకే స్తోత్రాలు ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా. క్రైస్తవుల మీద ఎటువంటి దాడులు జరగకుండా సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఊర్లో తండ్రి దేవా, దేవా సంఘం ఉండడానికి సహాయం చేయండి, కృప చూపించండి, దయ చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకే స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. రైల్వే మరియు ఆర్టీసీ సంస్థలు డెవలప్ అవడానికి సహాయం చేయండి. ఇన్సూరెన్స్ మరియు బ్యాంకింగ్ డిపార్ట్మెంట్ డెవలప్ అవడానికి సహాయం చేయండి ప్రభా. పోస్టల్, బిఎస్ఎన్ఎల్ తండ్రి దేవా, ఫైర్ సర్వీస్ వారు మంచిగా తండ్రి దేవా వారి సేవ చేయడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్క ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలు మీరు జ్ఞాపకం చేసుకోండి, అయ్యా అభివృద్ధి కలిగించండి తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. అగ్రికల్చర్, వాటర్ సప్లై డిపార్ట్మెంట్ మీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. విద్యుత్, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్ తండ్రి దేవా డెవలప్ అవడానికి సహాయం చేయండి. Revenue, sales tax, income tax లో తండ్రి దేవా అవినీతి నిర్మూలన చేయమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకే స్తోత్రాలు ప్రభా. అన్ని ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్స్ లో, కాలేజెస్ లో తండ్రి దేవా మంచిగా తండ్రి దేవా స్టడీ ఉండడానికి సహాయం చేయండి, కృప చూపించండి ప్రభా. వారికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరం మీ నామములో తీర్చమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. టీచర్స్ ని, లెక్చరర్స్ ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రొఫెసర్స్ ని మీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. చదువుకున్న పిల్లలకు మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి, మీరే కృప చూపించండి ప్రభా. మీరే దయ చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవా.
దేవా మీకే స్తోత్రాలు ప్రభా. ప్రపంచ దేశాల్లో శాంతి సమాధానాలు మీరు అనుగ్రహించండి ప్రభా. సరిహద్దుల్లో సమాధానం అనుగ్రహించండి ప్రభా. పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్, శ్రీలంక పొరుగు దేశాలతో మంచిగా సంబంధాలు ఉండడానికి సహాయం చేయండి ప్రభా. దేవా మీకే స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి. యెరూషలేము మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా మీకే స్తోత్రాలు ప్రభా. దేవా మీరే సహాయం చేయండి, కృప చూపించమని ప్రభా. ఈ రోజు అంతట్లో మీరే తోడుగుండండి ప్రభా. స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళతో మీరు తోడుకున్నాను ప్రభా. ఉద్యోగాలు చేసే వాళ్ళతో, వ్యాపారాలు చేసే వాళ్ళతో మీరే తోడుగా ఉండమని అడుగుతున్నాం తండ్రి దేవా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ప్రయాణం చేసే వాళ్ళతో మీరు తోడుగా ఉండండి ప్రభు. క్షేమకరమైన ప్రయాణం వరకు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. ముందున్న వాహనాలు అనుకున్న వాహనాలు స్వాధీనపరచుకోండి తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి, మీరే కృప చూపించమని ప్రభా, మీరే దయ చూపించమని అడుగుతున్నాం తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా. జరుగుతున్న ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. పరిచయం చేసేవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి దేవా. మీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయండి ప్రభా. ఈ రోజంతా జరుగుతున్న పరిచర్యలో ప్రార్థనలో మీరే తోడుగా ఉండమని ప్రభా. దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ఇంకా తండ్రి దేవా, దేవా ప్రేయర్ చేయబోతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రభా. నాకు ఇచ్చిన ప్రార్థన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం చేయమని ప్రభా. నాకు ఇచ్చిన ప్రార్థన పాదాలు చేసుకోమని యేసు పరిశుద్ధ నామములో, అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. వందనాలు. చేయమ్మా,
క్షమించండి అయ్యారు, ఏం చేస్తున్నాను?
చేయండి అమ్మా, చేయండి.
పరిస్థితి కదా ప్రభా, నాకు మాకు ఇంకో రోజు ఇంకో ప్రభా బట్టి మీకు వందనాలు. వచ్చిన కళ్ళు బట్టి చేస్తాను బట్టి ప్రభా తండ్రి కొట్టాడు జరిగింది ప్రభా. అయ్యా అయ్యా వందనాలు తండ్రి. ఆకాశ ప్రభా, నీ పాత్ర కూర్చుంటున్నాం ప్రభా. ఎలా కూర్చున్నాను ప్రభా, నేర్పించండి దయచేయండి ప్రభా. నా తండ్రి అయ్యా జ్ఞానం దయచేయండి నా ప్రభా. తండ్రి జ్ఞానం చేస్తాను దీవించండి ప్రభా. ఆత్మగా దీవించండి, మంచి ఆరోగ్యం దయచేయండి నా ప్రభా. హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళు తీసుకున్నారు నా బయటంతా బాగా జరుగుతుంది బట్టి కోరుకుని చూస్తున్నాను ప్రభా. మళ్ళీ చెప్పి ఆయన కూడా తోడుకోవాలి తండ్రి. నారాయణ బాగా దీవించండి. అలాగే తండ్రి మంచి ఆరోగ్యం దయచేయండి, దీవించండి ప్రభా. వెళ్ళే ప్రతి చోట కనపరిచి వాడుకుని తండ్రి మీకు వందనాలు తండ్రి. నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు నా ప్రభా. తండ్రి జరుగుతున్న పరిచయం పథకం దీవించింది, ఆశీర్వదించిన తండ్రి. ఇద్దరు పడుతుంది పడుతుంది దీవించిన ప్రభా. గరం తాకిన ప్రభా తండ్రి చదవడం దీవించింది. వారి అభినందిస్తుంది ప్రభా. వారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. ఎవరి పనులు కాకుండా సహాయం చేయండి ప్రభా. అయ్యా నీకే వందనాలు తండ్రి. ప్రభా తండ్రి నాయన కావాల్సిన అవసరం చేసుకుంది ప్రభా. సహాయం పడతాను ఉన్న చిన్న తండ్రి అయ్యా అయ్యా తండ్రి అయ్యా ఇంకా తండ్రి మందిరం పాఠం ప్రభు సహాయం చేయండి. లోను అన్ని సహాయం చేయండి. తొలగించండి. తర్వాత తలపట్టి ప్రభా నీకే వందనాలు తండ్రి సహాయం చేయండి. సంఘాలు ప్రార్థన గ్రూపులు అయ్యా అయ్యా అన్ని దీవించండి. అలాగే మా కుటుంబం జ్ఞాపకం చేసుకుని మా మంచి ఆరోగ్యం దయచేయండి నా ప్రభా. అధ్యక్షులు దీవించండి. డాక్టర్లు పాస్టర్లు మరో దయచేయండి, చీరలు దయచేయండి నా తండ్రి. అయ్యా తండ్రి తండ్రి జ్ఞాపకం చేసుకోవాలి ప్రభా. మంచి ఆరోగ్యం దయచేయండి. అశేష సంపూర్ణ దయచేసాను ప్రభా. బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేసి ఇంకా బిడ్డ కూడా కనపరిచి వాడుకోండి ప్రభా. అప్పుడు ప్రేమించుకుని దీవించండి. మంచి ఆరోగ్యం, మంచి భవిష్యత్తు దయచేయండి. ప్రేమించండి దీవించండి ప్రభా. అవన్నీ పాల్పడి అవసరం చేసి చూస్తున్నాను నా ప్రభా. ఏ క్లాస్ లో ఉంటే క్లాస్ ఫస్ట్గా ఉండాలి సహాయం చేయండి నా ప్రభా. బిడ్డలు తండ్రి అవసరం దయచేయండి. చిత్తాకరంగా బిడ్డలకి సమయంలో చేస్తారో ప్రభా మీ సహాయం చేయండి నా ప్రభా. సేవలు నా తండ్రి. అలాగే తండ్రి మా సంఘంలో ఊళ్ళో జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మా సంఘంలో ప్రతి బిడ్డలు ప్రతి కుటుంబాన్ని పేరు పేరు దీవించి ఆశీర్వదించండి నా ప్రభా. అయ్యా కావాల్సిన అవసరం చేస్తుంది కుటుంబాల మీదకి ఏ తెగులు రాకుండా ఏ కుడు రాకుండా కాపాడిన ప్రభా. మా దేశాన్ని రాష్ట్రాన్ని ప్రభా ప్రభా దేశాన్ని మా రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేశంలో తండ్రి ప్రపంచంలో ప్రభా అదే సార్లు సంపాదన ప్రభా తండ్రి నాయన అయ్యా అయ్యా సహాయత ప్రభా తండ్రి శ్రేణులు అలాగే నా ప్రభా తండ్రి నాయన రష్యా ఉక్రెయిన్ ప్రభా ఎన్ని ఇస్రాయేల్ మాకు నా ప్రభా. సామాన్య ఎంతమంది ఉపయోగపడుతున్నారు నా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీరు కూర్చొని ఏం జరుగుతున్న ప్రభా సహాయం చేయండి. అలాగే తండ్రి నాయన అనేక చోట్ల ప్రభా మీ వాక్యాన్ని తీసుకున్న సేవకులు జ్ఞాపకం చేసుకున్న ప్రభా. ఎన్నో సహకారం పంపిస్తున్న తండ్రి సహాయం చేయండి. మీకేమన్నా స్తోత్రాలు తండ్రి నాయన. ఎన్ని వాటిలో మంది ప్రదేశాలు ప్రభా ఏదో సేవ ఉండాలనుకున్న వాటి ప్రతి కూడా జీవించండి ప్రభా. సహాయం చేయండి. లేని తీసేయండి, పాటు తీసేయండి ప్రభా. దేశంలో నా ప్రభా నా తండ్రి నాయన ఏ కొరియా జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా దేశం మేరకు మా రాష్ట్రం మేరకు ఇంకా తెగులు రాకుండా సహాయం చేయండి ప్రభా. అలాగే నా ప్రభా తండ్రి నాయన అయ్యా తండ్రి కారణం కస్తున్న తండ్రి నాయన అయ్యా అయ్యా తండ్రి సేవలు జ్ఞాపకం చేసుకున్న ప్రభా తండ్రి. అది కుటుంబాన్ని వదిలేసిన ప్రభా తండ్రి నాయన అయ్యా బిడ్డ సంవత్సరంగా బిడ్డ తోడుగా ఉండండి నా ప్రభా. ఆ కుటుంబానికి తోడుగా ఉండండి ప్రభా. మీకే వందనాలు తండ్రి. అలాగే దైవజనులు కూడా ప్రభా తండ్రి, సేవకులు ఎంతో మంది ప్రభా తండ్రి ఎంతో గర్వస్తున్నారు, పీడిస్తున్న ఆ అరికట్టారు ప్రభా తండ్రి. తీర్పు కోర్టుగా ఇచ్చారు, బట్టి వస్తారు తండ్రి నారాయణ. అయ్యా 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 మా పక్షంగా చేసి మేలు బట్టి నీకు వందనాలు తండ్రి. మీ నామానికి ఎక్కడైనా తెచ్చుకోవచ్చు తీర్చిచ్చారు నా ప్రభా తండ్రి నారాయణ. అలాగే అరెస్టు జ్ఞాపకం చేసుకున్నాం ప్రభా, ఉండకుండా సహాయం చేయండి తండ్రి. అయ్యా అయ్యా తండ్రి సహాయం చేయండి. అలాగే మా దేశంలో కరువు కడపలు చేసి సేవలు ధరలు అందుబాటులో వస్తుంది. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు పనిచేసేవాడు సహాయం జ్ఞాపకం చేసుకొని ప్రభా, జ్ఞాపకం చేసుకొని తండ్రి. అయ్యా బిడ్డలు తీర్చిదిద్దుగా నా ప్రభా తండ్రి దాన్ని మీరు ఏ భారం లేకుండా సహాయం చేయండి నా ప్రభా. మీరు తల్లి బిడ్డలు తోడుగా ఉండండి. అలాగే అన్నస్తులు దర్శించండి ప్రభా. ఎంతో మంది నా ప్రభా భాగంలో ఇప్పుడు ఎకాలంలో జీవితాలు సాగిస్తున్నారు నా ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. సహాయం చేయండి. గొప్ప దేవుడు నా ప్రభా. అయ్యా అయ్యా సహాయం చేయండి నా ప్రభా తండ్రి. ఎవరు కూడా ప్రభా యవనస్తులు కావాలంటే సహాయం చేయండి. అయ్యా చెప్పే సంవత్సరం సహాయం చేయండి నా ప్రభా. అయ్యా అనేక మంది నా ప్రభా తండ్రి నాయన ఎంతో మంది ప్రభా నాన్న జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళ తండ్రి ఆహారం దయచేయండి ప్రభా. ఆదరించే కృపలో ఉన్న వాళ్ళకి దయచేయండి నా ప్రభా. ఎదురాలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి. అయ్యా తండ్రి తండ్రిని బట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. అలాగే తండ్రి నాయన దేశంలో ప్రభా తండ్రి ఎక్కడ ప్రభా దొంగతనాలు ఉండకూడదు, విచారణ ఉండకూడదు నా ప్రభా. అయ్యా ఎంతో మంది ప్రభా తండ్రి ఒక్కరు తప్పు చేస్తే కుటుంబం అంతా అయ్యా అయిపోతుంది, బిడ్డలు అనాథలు అయిపోతున్నారు నా తండ్రి. కొంతమంది బిడ్డలు చంపేసుకుంటున్నారు నా ప్రభా తండ్రి. అక్షరంగా ఆ ఒక్కరు నగరాత్మ బంధించిన ప్రభా, అసలు ఆత్మ బంధించింది, ఆత్మ చేసుకోవాలని ఆత్మ బంధించిన ప్రభా. ఎంతో మంది అకాలంలో తండ్రి అయితే చిన్న విషయాలకి నా ప్రభా తండ్రి అభివృద్ధి చేసుకుంటున్నారు నా ప్రభా. అలా కాకుండా సహాయం చేయండి నా ప్రభా. బిడ్డలకు మీ జ్ఞానం ధైర్యం దయచేయండి తండ్రి. మీకు సోదరాలు తండ్రి. అయ్యా గొప్ప దేవుడు నా ప్రభా తండ్రి. ఆత్మలు బాధపడకూడదు, మీ ఆత్మ తండ్రి బాధపడకూడదు ప్రభా తండ్రి. సహాయం చేయండి. అలాగే తండ్రి నాయన వాహనం జ్ఞాపకం చేసుకోండి. చిన్న వాహనం పెద్ద వాహనం వరకు మీకు ఆస్తులు దయచేయండి నా ప్రభా. నా తండ్రి నాయన కీడు అపాయం కలగకుండా సహాయం చేయండి. సదుపాయాలు దయచేయండి నా తండ్రి. నాయకులు రక్షణ దయచేయండి. దీవించండి ప్రభా. మహారాజు నా ప్రభా క్షేమ రక్షణ దయచేయండి. అయ్యా అయ్యా మరి తండ్రి ఐక్యం జరుగుతుందో మాకు తెలుసు ప్రభా. మీకు అప్పగిస్తున్నాను తండ్రి, సహాయం చేయండి. అలాగే సేవకుల కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా దేశంలో మా రాష్ట్రంలో ఉన్న ప్రభా సంఘాలని విశ్వాసాన్ని సంఘ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. గొప్ప దేవుడు శక్తిమంతులు నా ప్రభా తండ్రి నాయన. ఇంకా తండ్రి అనేక చోట్ల ప్రభుని వాక్యం ఎత్తుపట్ట సహాయం చేయండి. మీరు రాకు సమీపంగా ఉంటున్నారు తండ్రి, బైబిల్ కూడా దొరకలేదు అంటున్నారు నా ప్రభా. అయ్యా అయ్యా ప్రీచింగ్ ఆపేస్తే అంటున్నారు నా ప్రభా, మాకు తెలియదు కానీ తండ్రి సహాయం చేయండి నా తండ్రి. నా ఎక్కడ కూడా ప్రభా అయ్యా అయ్యా మీ నామం బట్టి లేకుండా సహాయం చేయండి. అయ్యా తండ్రి మా దేశంలో ఉన్న తండ్రి మా రాష్ట్రంలో ఉన్న అధికారులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రాష్ట్రపతిని, ప్రెసిడెంట్, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి అందరినీ జ్ఞాపకం చేసుకోండి, మంత్రులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి అయ్యా అయ్యా తండ్రి మోడీ గారు దర్శించిన ప్రభా తండ్రి ఏ నోటితో గ్రహాలు తండ్రి నాయన అయ్యా అయ్యా గొప్ప చెప్పుకుంటాడు నా ప్రభా. అదే నోటితో మాది ఏసై గొప్ప చెప్పే కృప దయచేయండి నా ప్రభా. నువ్వు అధికారులు మారుస్తా ఉన్నావు ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయ్యా అయ్యా తండ్రి జాగ్రత్త జీవితాలను మారుస్తా ఉన్నావు నా ప్రభా. నీకు అసాధ్యమైన దేవుని నా తండ్రి నాయన సహాయం చేయండి నా ప్రభా. అయ్యా అయ్యా కూలిపోయిన లాజరును రక్షించావు ప్రభా, ఎండిపోయిన ఉద్యోగం ఇచ్చావు నా ప్రభా. అయ్యా అయ్యా నీ సమస్య సాధ్యమైన నా ప్రభా తండ్రి సహాయం చేయండి. అయ్యా ప్రతి ఒక్క అధికారిని కూడా నా ప్రభా తండ్రి మా రాష్ట్రంలో వచ్చిన అధికారులు కూడా జ్ఞాపకం చేసుకోండి, మంచిగా పాలన చేయడానికి సహాయం చేయండి. అందరికీ వాళ్ళ కార్యం జరిగించిన ప్రభా మీకు ఎవరున్నా తండ్రి సహాయం చేయండి. అలాగే నా ప్రభా అయ్యా అయ్యా దొంగ మార్చింది, దొంగలు మార్చింది, తాగుబోతులు దుర్ముఖులు మార్చింది ప్రభా, గ్రాములు మార్చింది ప్రభా, నా మార్చింది ప్రభా, అధికారులు మార్చిన ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. మా దేశంలో ప్రభా నీ కృప శాంతి సమాధానం దయచేయండి. ఎక్కడ తండ్రి అరాచకం ఉండకూడదు ప్రభా తండ్రి. ఆయన ఈ కేసే కాకుండా ఉండకూడదు నా ప్రభా, సహాయం చేసిన తండ్రి. బిడ్డ ప్రశ్న మార్గం దయచేయండి నా ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రం ప్రభా తండ్రి. అలాగే నా తండ్రి ఆయన మా రాష్ట్రంలో తండ్రి మా ప్రాంతంలో తండ్రి గ్రామాల్లో పట్టణాల్లో పల్లెల్లో ప్రభా అందరినీ చూసుకోకుండా దయచేయండి నా ప్రభా. పల్లెల్లో చేసిన ప్రభా తండ్రి అయ్యా అయ్యా సువార్త కూడా ఎక్కడ ఆటంకం కలగకుండా సహాయం చేయండి నా ప్రభా. అయ్యా అయ్యా సేవకుల మీదకి ఎవరు దాడుకు రాకూడదు నా ప్రభా. అయ్యా సేవకులు అంటే పరుగుడు ముట్టినట్టే అన్నా నా ప్రభా. ఆ భయం బట్టి అందరిలో దయచేయండి నా ప్రభా తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు నా తండ్రి సహాయం చేయండి. ఆపద బంధించిన నా ప్రభా సహాయం చేయండి నా తండ్రి. హాస్పిటల్ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా అయ్యా తండ్రి సహాయం చేయండి. గొప్ప దేవుడు శక్తిమంతుడు నా ప్రభా. అయ్యా మీకే వందనాలు తండ్రి, సహాయం చేయండి. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మరణం తప్పించే నా ప్రభా. బిడ్డలు మా కొరకు జ్ఞాపకం దయచేయండి నా ప్రభా. అయ్యా ఏం కరుణించిన కృపను దయచేయండి నా ప్రభా. బిడ్డల రక్షణ దయచేయండి నా ప్రభా. అయ్యా తండ్రి గారితో ఎంతమంది ప్రార్థన చేసుకున్న అందరూ స్వస్థ విడుదల రక్షణ దయచేయండి నా ప్రభా. నీకు వందనాలు తండ్రి, సహాయం చేయండి. అలాగే నా ప్రభా తండ్రి ఇంకా డాక్టర్లు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళకు కూడా తండ్రి ప్రేమ పుట్టించిన ప్రభా. నువ్వు జ్ఞానం దయచేసి బిడ్డలు ప్రేమ దయచేసి నా ప్రభా. అయ్యా బిడ్డలు కూడా తండ్రి మంచి వైద్యం చేయడానికి సహాయం చేయండి ప్రభా. నీకే స్తోత్రాలు తండ్రి, సహాయం చేయండి. అలాగే తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పోలీసు వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు నా తండ్రి. అయ్యా అయ్యా లాయర్లు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అటు ప్రైవేట్ ఉద్యోగులు జ్ఞాపకం చేసుకోండి. పనులు వాళ్ళు ప్రభా న్యాయబద్ధంగా చేయడానికి సహాయం చేయండి నా ప్రభా. నాకు ఎవరిని వండకూడదు నా తండ్రి, సహాయం చేయండి. స్వార్థం ఉండకుండా సహాయం చేయండి నా ప్రభా తండ్రి. అయ్యా అయ్యా సహాయం చేయండి. మన దేశానికి రాష్ట్రానికి కాపాడు దయచేయండి. ఏ తెగులు రాకుండా సహాయం చేయండి నా ప్రభా. నా తండ్రి రాకుండా ఉన్నాను నా ప్రభా. అయ్యా నేను సైతం తండ్రి మారు మనసు పొందడానికి సహాయం చేయండి. అయ్యా నీ మనసు మీ మాస్టర్లు మీ అందరూ ఉన్నారు ప్రభా. అయ్యా అటువంటి గుంపులు ఉంటారు సహాయం చేయండి నా ప్రభా తండ్రి. అయ్యా అయ్యా కుటుంబం చేసిన నా ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి, సహాయం చేయమని ఇదిగో నా ప్రభా. అయ్యా తండ్రి తండ్రిగా కుడిపోయాను తోడుకొని ఎలా నడుస్తుండగా ఈ ప్రార్థన తోడుకొని మంచి ఆరోగ్యం దయచేయండి నా ప్రభా. అప్పుడు ఐదు ప్రభా నా కృపను జ్ఞాపకం చేసుకుని అయ్యా తండ్రి చిన్న ప్రార్థన తప్పులు క్షమించుకోండి ప్రభా. ఈ రోజు ప్రభా నా తండ్రి నాకు ఒక డాక్టర్ ప్రభా నా పాపలు నా తప్పులు క్షమించాలి చేసుకోమంటే ప్రార్థన పెట్టే ప్రభా. మళ్ళీ నేను క్షమించే కృపను దయచేసి చిన్న ప్రార్థన నా తండ్రి నా ప్రభా నేను అంటాను.
చేయం.
ఆమె.
ఆమేన్. చేయం.
వందనాలు.
వందనాలు.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుల స్తోత్రాలు నాయన. జీవం గల మా తండ్రి, నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేవా తండ్రి, నీకే కృతజ్ఞత స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. దేవాని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అయ్యా ఉదయకాలం ప్రభు నాయన తండ్రి, నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. గడిచిన దినములన్నీ కూడా నీ హస్తాలు మమ్మల్ని భద్రపరిచి తండ్రి, నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఏ దినం ఆ దినం ప్రభు నాయన అయ్యా తండ్రి, నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నీ హస్తాలు భద్రపరిచి సజీవ లెక్కలు మమ్మల్ని నిలబెట్టావు నాయన. మరుదినం మాకు ఇచ్చినందుకు నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి, నీ కృతజ్ఞత స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాలం లైవ్లో ప్రార్థించడానికి సమయం మాకు అనుగ్రహించినందుకు నాయన నీకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి, నీ స్తోత్రాలు అయ్యా. మొదటిగా నాయన నిన్ను స్తుతించడానికి ప్రభా నాయన తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నానయ్యా. నా పెదవులను పరిశుద్ధపరచండి నాయన, నా నాలుకను కడగండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. దేవానికి కృతజ్ఞత స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. దయతో నన్ను క్షమించండి తండ్రిని స్తోత్రాలు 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 అయ్యా. అయ్యా తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ఆయన. నాలో ఉన్న ప్రభా నాయన నీకు ఇష్టం లేని ప్రభా నాయన నా ప్రవర్తన అంతా తీసివేయండి ప్రభా. నీకు ఆయాసకరమైన మార్గంలన్నీ నాలో తీసివేయండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. నా మాటతో, నా ప్రవర్తనతో, నా చూపుతో ప్రభా నాయన నీ నామం ఎక్కడ సిగ్గుపరుస్తున్నాను, అవమానపరుస్తున్నాను ప్రభా నాయన. నన్ను, నా కుటుంబాన్ని అంతటినీ నాయన, నా సంఘాన్ని క్షమించండి తండ్రి. నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను యేసు రాజా. నీకే కృతజ్ఞత స్తోత్రాలు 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 అయ్యా. నీకు ఇష్టకరంగా బ్రతకటానికి నాయన మీరు సహాయం చేయండి తండ్రి. నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయ్యా నీ సన్నిధిలో వస్తాయి ప్రభా నాయన, నీ సన్నిధిలోకి వచ్చి ఎలా ప్రార్థించాలో ప్రభా నాయన మాతో మాట్లాడుతున్న తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. మా కొరకు నాయన తండ్రి నీ స్తోత్రాలు అయ్యా. నిత్యం నాయన నువ్వు చేసిన మేలు ప్రభు తలపోసుకోమన్నావు ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. నిత్యం నీ మేలు ప్రభా నాయన అయ్యా అయ్యా తండ్రి తలపోసుకుని మీకు కృతజ్ఞత బుద్ధి కలిగి ఉంటాకి సహాయం చేయండి ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి నీ స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. మొదటిగా నాయన నీ రాజ్యాన్ని ఎతికే వారంగా ఉంటాకి నాయన సహాయం చేయండి ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ప్రతిరోజు కూడా ప్రభా నాయన రేపు జాముని ప్రభా నాయన నీ ముఖదర్శనం కలిగి ఉంటాకి మీరు కృప చూపించండి తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి నీ స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. మా అవసరాలకి, మా అక్కలకి నాయన నాయన నిన్ను స్తుతించే వారంగా కాదు ప్రభా, అయ్యా నీకు ప్రార్థించే వారంగా ఉండకూడదు నాయన. తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా నాయన. నిత్యం నాయన మా సంతోషంలో, మా బాధలో ప్రభా నాయన అయ్యా లేమిలోని సరే కొదులోని సరే ప్రభా నాయన స్తుతించుకుంటున్నావు ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. నాయన తండ్రి నీకే కృతజ్ఞత స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. అన్ని విషయాల్లో కూడా ప్రభా నాయన తండ్రిని స్తోత్రాలు అయ్యా. అయ్యా కృతజ్ఞత బుద్ధి కలిగిన ఆయన నాయన జీవించడానికి సహాయం చేయండి తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా ఎడల ప్రభా నాయన తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. మా పక్షంగా మీరున్న తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. మాతో యాజమాని దేవుడు నాయన తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాను. పరిశుద్ధాత్మ తండ్రి నీ స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. నిత్యం నీ మాటలు మా హృదయాల్లో భద్రపరచుకోవటానికి సహాయం చేయండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. అయ్యా తండ్రి నీకు కృతజ్ఞత స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. మా కొరకు మీరు దాచిన మేలు ప్రభా నాయన వాటి మేము స్వతంత్రించుకునే వారంగా ఉండాలి ప్రభా. తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. మమ్మల్ని శ్వాసలో బలపరుస్తున్నాయి నీ వాక్యము ద్వారా నాయన మమ్మల్ని మేము అయ్యా తండ్రి నాయన బలపరచుకోవటానికి సహాయం చేయండి. నీ వాక్యం అనే ఉత్సాహం ప్రభా నాయన అయ్యా నేను చేయటానికి సహాయం చేయండి ప్రభా. తండ్రిని స్తోత్రాలయ్యా. నీ వాక్యం ద్వారా నాయన నన్ను నేను పరిశోధించుకోవాలయ్యా.
తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. విశ్వాసాన్ని ప్రభు నాయన పరిశీలించుకోమన్నావు ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. పరిశుద్ధాత్మ తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలయ్యా. ఇంకా నీ వాక్యంతో ప్రభు నాయన నన్ను నేను బలపరుచుకునే ప్రభు నాయన, నా ప్రవర్తనతో కూడా ప్రభు నాయన అయ్యా అయ్యని సరి చేసుకోవటానికి మీరు సహాయం చేయండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రాలు స్తోత్రాలయ్యా. అయ్యా తండ్రిని స్తోత్రాలయ్యా. నేను చూసి కళ్ళు నాకు అనుగ్రహించున్నయ్యా, నీ స్వరమైన చెవులు నాకు దయచేయండి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. నా గొర్రెలు నా స్వరమైన అన్నావు ప్రభా. తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలయ్యా. అయ్యా మమ్మల్ని సొత్తుగా చేసుకున్నావు ప్రభా నాయన. ఈ లోక పాపం నుండి నాయన మమ్మల్ని విడిపించావు ప్రభా. ఈ కోట్లాది జనంలో ప్రభా నాయన తండ్రిని స్తోత్రాలయ్యా మమ్మల్ని వేర్పరిచి ప్రభా నాయన నీ ఉచిత రక్షణ మాకు ఇచ్చినందుకు నాయన నీకే కృతజ్ఞతా స్తోత్రాలు స్తోత్రాలయ్యా. అయ్యా ఈ జనులకు లేని భాగ్యాన్ని నాకు అనుగ్రహించావు నాయన, నా కుటుంబానికి ఇచ్చావు ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. అయ్యా తండ్రిని స్తోత్రాలయ్యా. నువ్వు ఇచ్చిన రక్షణ వస్త్రాన్ని ప్రభా నాయన అయ్యా కాపాడుకోవటానికి సహాయం చేయండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలయ్యా. అయ్యా ఇచ్చిన ఆయన తండ్రిని రక్షణ వస్త్రాన్ని చేతపరుచుకునే వారికి ఉండాలి ప్రభా. తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. ఎక్కడ తొలగిపోకుండా తప్పిపోకుండా ప్రభా, ఈ లోక శ్రమంలో కొట్టిపోకుండా ప్రభా నాయన అయ్యా అయ్యా తండ్రిని స్తోత్రాలు అయ్యా. క్రీస్తు అనే బండ మీద నాయన మా పాదాలు మీరు స్థిరపరచండి ప్రభా నాయన. కుడికి ఎడమకి ఎక్కడ కూడా ప్రభా నాయన మేము తొట్టిల్లిపోకుండా ప్రభా నాయన నిన్ను కలిగి ఉంటానికి.